TGPSC Group 1 prelims ఎగ్జామ్కి అంతా సన్నద్ధమైంది. మీరు కూడా సంసిద్ధంగానే ఉన్నారు. ఈ పరిస్థితుల్లో చాలామంది విపరీతమైన ఆందోళనగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. మరి ఎగ్జామ్కి ముందు టెన్షన్ ఉండడం అనేది ఎంతటి వీరుడికైనా సర్వసాధారణం. ఇంతకుముందు ఎప్పుడూ ఇలా అనిపించుండకపోవచ్చు. కాళ్ళు చేతులు వణుకుతున్నట్టు అనిపించవచ్చు, తెలియకుండా ఏడుపుస్తున్నట్టు అనిపించవచ్చు. అర్జునుడే ఇది తట్టుకోలేక కురుక్షేత్ర యుద్ధరంగంలో కుప్పకూలిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతనికి కర్తవ్యబోధ చేసి ముందుకు పంపాడు. ఇది preparation వల్ల వచ్చిన టెన్షన్ కాదు, చాలా సహజం. పూర్తి స్థాయి సన్నద్ధత వల్ల వచ్చిన ఆందోళన మాత్రమే. నువ్వు యుద్ధానికి సిద్ధమయ్యావని అర్థం. సో ఇప్పుడు మీరు చేయాల్సింది preparation కాదు, మరి ఏం చేయాలి? రిలాక్స్ అవ్వండి, యోగా చేయండి, మెడిటేషన్ చేయండి, మీకు ఇష్టమైన ఫ్రూట్స్ తినండి, వెజ్ ఫుడ్ మాత్రమే తినండి. ఈరోజు గంటకు ఒకసారి కనీసం ఒక చాక్లెట్ తినండి. ఎందుకంటే చాక్లెట్ తినడం వల్ల హ్యాపీనెస్ హార్మోన్స్ అనేవి వస్తాయి. తర్వాత ఇలాంటి సాంగ్స్ ఉన్నాయి కొన్ని. సూసేకి అగిరవ మాదిరి ఉంటాడు నా సామి అని చెప్పి అనుష్క, ఈ అమ్మాయి రష్మిక పాడిన పాట. ఇలాంటి పాటలు వినండి. అంటే ఇదే పాట అని కాదు, ఎలాంటి పాటలు. ఇలాంటి సాంగ్స్ వింటే మీకు కాస్త మనసుకి హాయిగా ఉంటుంది. ఇవన్నీ కాదు, మీరు కలెక్టర్ అయితే సంతోషించే వాళ్ళతో మాట్లాడండి. అది మీ అమ్మ, మీ నాన్న. ఒకవేళ మీకు పొరపాటున పెళ్ళయి ఉంటే దురదృష్టం కొద్దీ మీ భార్యతో కానీ మీ హస్బెండ్తో కానీ, అదృష్టం కొద్దీ పెళ్లి కాకపోయి ఉంటే మీ బాయ్ ఫ్రెండ్తో కానీ లేక మీ గర్ల్ ఫ్రెండ్తో కానీ మాట్లాడండి. వీళ్ళకన్నా మించి మీ మంచిని కోరుకునే వాళ్ళు ఇంకెవరు ఉండరు. కొంతమందిని అవాయిడ్ చేయండి. మీ పక్కింటి వాళ్ళతో అసలు మాట్లాడకండి. వాళ్ళతో వాళ్ళు మీతో మంచిగా మాట్లాడినట్టుగా ఉన్నా కానీ వాళ్ళు ఎప్పుడూ మీ చెడునే కోరుకుంటారు. మీ చుట్టాలని అవాయిడ్ చేయడం మంచిది. మీ బ్రేకప్ అయిన ఎక్స్లు ఉంటారు కదా, ex boyfriend, ex girlfriend, వాళ్ళని కూడా అవాయిడ్ చేయండి. ఆ దేవుడి ఆశీర్వాదం మీతో ఎల్లప్పుడూ ఉంటుంది. త్రేతాయుగంలో రాముడి నీడ ఉన్నవాడు, ద్వాపర యుగంలో కృష్ణార్జుల రథకేతనమై గర్జించినవాడు, కలియుగంలో ధర్మం కోసం పోరాడే ప్రతి ఒక్కరి వెంట ఉన్నవాడు నీకు తోడే ఉంటాడు. నీకు ఎలాంటి భయాలు దరిచేరవు. జయోస్తు, విజయోస్తు, దిగ్విజయోస్తు. ధైర్యంగా వెళ్ళండి. నేను ఎగ్జామ్ కీ రెడీ చేసి మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. శుభం భూయాత్.